అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య శర్మ గారి Gazal నా గళం నుండి మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు, కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు, మనసు తీరలేదింకా చూసి అలా వెళ్ళిపోకు, మనసు తీరలేదింకా చూసి అలా వెళ్ళిపోకు, కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు. కరిగిపోక నిద్రించవు నివురు గప్పిన కోరికలు, కరిగిపోక నిద్రించవు నివురు గప్పిన కోరికలు, మోహాలను వడగాలులు పెంచి అలా వెళ్ళిపోకు, మోహాలను వడగాలులు పెంచి అలా వెళ్ళిపోకు, కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు. ఎగసిపడే ముంగురులలో ఎన్ని ఊసులున్నాయో, ఎగసిపడే ముంగురులలో ఎన్ని ఊసులున్నాయో, ఎగసిపడే ముంగురులలో ఎన్ని ఊసులున్నాయో, ఈ గాలికి సరాగాలు నేర్పి అలా వెళ్ళిపోకు, ఈ గాలికి సరాగాలు నేర్పి అలా వెళ్ళిపోకు, కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు.
ఆ మెరుపులు ఆ విరుపులు హృదయ భాష పుట్టినిల్లు. ఆ మెరుపులు ఆ విరుపులు హృదయ భాష పుట్టినిల్లు. ఎదవాకిట చిరునవ్వులు పరచి అలా వెళ్ళిపోకు. ఎదవాకిట చిరునవ్వులు పరిచి అలా వెళ్ళిపోకు. కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు. శిలలపైన శిల్పాలకి ఎందుకంత చిన్న చూపు? శిలలపైన శిల్పాలకి ఎందుకంత చిన్న చూపు? దాచుకున్న గుండెలపై తన్ని అలా వెళ్ళిపోకు. దాచుకున్న గుండెలపై తన్ని అలా వెళ్ళిపోకు. కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు. పేదవాడి కవని పైన కలల కన్న భాగ్యమేది? పేదవాడి కవని పైన కలల కన్న భాగ్యమేది? మురిపించిన స్వప్నాలను, మురిపించిన స్వప్నాలను కాల్చి అలా వెళ్ళిపోకు. మురిపించిన స్వప్నాలను కాల్చి అలా వెళ్ళిపోకు. కరిగిపోక నిద్రించవు నివురుగప్పిన కోరికలు. కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు. కాలానికి తొందరెక్కువైతే ఆ తప్పెవరిది? కాలానికి తొందరెక్కువైతే ఆ తప్పెవరిది ఓర్వలేని లోకమిదని. మిత్రమా, ఓర్వలేని లోకమిదని తెలిసి అలా వెళ్ళిపోకు. కాలానికి తొందరెక్కువైతే ఆ తప్పెవరిది ఓర్వలేని లోకమిదని తెలిసి అలా వెళ్ళిపోకు. కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు. మనసు తీరలేదింకా చూసి అలా వెళ్ళిపోకు. కళ్ళతోటి వీడుకోలు చెప్పి అలా వెళ్ళిపోకు. మనసు తీరలేదింకా చూసి అలా వెళ్ళిపోకు. ఇదండి గొప్ప భావజాలం ఉన్నటువంటి గజల్స్ని సుబ్రహ్మణ్య శర్మ గారు కలం నుంచి జాలువారుతున్నాయి. వాటికి పామర్లకు కూడా అర్థమయ్యే రీతిలో భావాన్ని ప్రస్ఫుటంగా మనం అందించాలనేటువంటి ఉద్దేశంతో ఎక్కువ ఎక్స్ట్రాలకి వెళ్లకుండా, సంగీత ప్రాధాన్యం అనే దానికి వెళ్లకుండా, మనకు అఫ్కోర్స్ సంగీతం ఏం రాదనుకోండి, గాలిపాట పాడుకుంటూ మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ ఆయన పాడుతున్నప్పుడు వింటున్నటువంటి ఆ గళ విన్యాసాలే మనం కూడా ఇక్కడ చేస్తున్నాం. ఇంకా గొప్పతనం ఏంటంటే ఏ గజలైనా, ఏ పాటైనా, ఏ సాహిత్యమైనా, ఏ కథ అయినా, కవిత అయినా ప్రచార రూపంలో ఇప్పుడప్పుడుగా వెళ్ళినప్పుడు ఆ రాసినటువంటి, ఆ చేసినటువంటి, ఆ వినిపించినటువంటి వ్యక్తులకి ప్రచారం ఎక్కువ ఉంటుంది, ధన్యత పొందుతాం ఓ రకంగా. అందుకే దయచేసి ఈ గజల్స్ అవి విన్న వాళ్ళందరూ కూడా నచ్చితే ఒక లైక్ చేసి, మరి కామెంట్ రూపంలో మీరు తెలియజేసి మీ స్పందనని, అట్లాగే ఓ పది మందికి షేర్ చేసి, ఇంకా నూజిల్లా Combines ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి వీడియోలు మన దగ్గర నుంచి వస్తూ ఉంటాయి.